కాన్సెప్ట్ ఏమి కాదు. దాదాపు నాకు తెలిసిన వరకు పద్నాలుగు వేలు నంబర్లు ఆల్రెడీ ఉంది, వాళ్ళ డీటెయిల్స్ కూడా ఉంది. ఓకే, కాకపోతే కొంతమంది వాళ్ళు యూజ్ చేయకపోవడము, దానివల్ల పెట్టుకోకపోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఎన్రోల్మెంట్ చేసుకున్నప్పుడు ఈ పద్నాలుగు వేలు వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఆటో ఓనర్ ఉండొచ్చు, ఆటో ఓనర్ సెపరేటు, డ్రైవ్ చేస్తున్న వాళ్ళు సపరేట్. అంటే ఇతర సంబంధించినది ఆటో సంబంధించిన ఆర్సీ బుక్ నంబరు, ఇతర సంబంధించిన లైసెన్సు, తర్వాత ఆధార్ కార్డు నంబరు, అందరితో పాటు ఫోటోతో పాటు డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటున్నాము. ఆ డేటాని స్టోర్ చేసేస్తున్నాము. తర్వాత టుడే సేఫ్ జర్నీ ఉన్న యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీనిట్లో ఉన్న దీని పేరు చెప్తాము, scanner, Q R Q R code Q R కోడ్ని దాంట్లో ద్వారా స్కాన్ చేస్తామంటే ఆల్ డీటెయిల్స్ మనకు వచ్చేస్తాయి.
Scan sir.
కాబట్టి డ్రైవ్ చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది లేదు. రెండవది ఎవరు ప్రయాణం చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది లేదు. మూడవది మెయిన్ పాయింట్ ఏంటంటే సెక్యూర్ సేఫ్టీ. ఎప్పుడు ప్రజలు ఆటోలో వెళ్ళామంటే సేఫ్ అని అనిపిస్తుందో అప్పుడు మీకు సవారులు పెరుగుతాయి. ఓకే, ఇదంటే ఒకటికొకటి రిలేటెడ్. దీనివల్ల మీకు నష్టం లేదు కానీ కాస్ట్ లాభమే ఎక్కువ. ఫస్ట్ ఏంటి, అనవసరమైన ఎవరు ఆటోను తిరుగుతున్నారో వాళ్ళు కంట్రోల్ అవుతారు ఒకటి. రెండవది ఏంటి, ఆటోల ద్వారా నేరాలు ఎవరు చేస్తున్నారో వాళ్ళు కంట్రోల్ అవుతాయి అన్నప్పుడు ఆటో వాళ్ళు ఇమేజ్ అనేది పెరుగుతాయి. పెరుగుతున్నప్పుడు అందరికీ కాన్ఫిడెన్స్ వస్తాయి. నైట్ పన్నెండు గంటలన్నా ఒక గంటలన్నా ఆటోలో వెళ్ళిపోతామన్న ధైర్యం వస్తాయి. వచ్చినప్పుడు ఇంకా కొన్ని సవారీలు పెరుగుతాయన్నది మన ఒక ఉద్దేశము. మీకు ఫ్యూచర్లో ఏదైనా హెల్ప్ కావాలన్నా, ఏదైనా సపోర్ట్ అన్నా మన దగ్గర కూడా ఒక డేటా ఉంటాయి. మీ పైన ఎవరో తప్పుగా ఏదైనా నేరాలు పెడుతున్నారు, పుకార్లు చేస్తున్నారు అంటే ఇమీడియట్గా మీరు అక్కడ లేదని చెప్పేసి వెరిఫికేషన్ చేసుకోవడానికి కూడా ఇదే ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కటికి ఇది సాక్షులు. తప్పు చేయలేని వాళ్ళకి ఇది ఒక వరం లాగా యాక్చువల్లీ. ఓకే, సో అది ఈ రోజు ఇంట్రొడ్యూస్ చేయడంలో చాలా సంతోషంగా ఉంది. సో ఇది మనకి ఆ రోజు నుంచి కూడా ట్రాఫిక్ డిఎస్పి గారు, తర్వాత ఈస్ట్ ట్రాఫిక్ సిఐ గారు, తర్వాత వెస్ట్ ట్రాఫిక్ సిఐ గారు, తర్వాత ప్రతి ఒక్క సిబ్బందులు, ట్రాఫిక్ ఎస్ఐలు అందరూ కూడా దాన్ని ఒక మనం అంటే డిస్కస్ చేయడం జరిగింది. మీతో పాటు మీటింగ్ పెట్టడం జరిగింది. ఎంత పనులున్నా ఇది ఒక ప్రయారిటీగా ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము. మనం కట్ ఆఫ్ డేట్ కూడా పెట్టుకుంటాము.
అట్లా
ఆ కట్ ఆఫ్ డేట్ లోపలికి ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తున్నట్టు చూసుకోవాలి.
ఎస్ ఓకే.
మన ఫిబ్రవరి మంత్ ఒక మంత్ సరిపోతాయా చేసుకోవడానికి?
ఫిబ్రవరి సరిపోతుంది సార్.
సరే, అంటే ఎన్ని రోజులు పెట్టినా మనం చేస్తూనే ఉంటాము.
చేస్తూనే ఉంటాం
మనం కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఇంప్లిమెంటేషన్ కూడా చెయ్యాలి.
అంతే సార్. ఓకే
చేయకపోతే the యూస్ ఉండదు.
SP గారి మీటింగ్ తర్వాత
ఎస్ సార్.
ఏంటి ఉండదు. మీ పేరు అశోక్, మీరే చేస్తున్నారు కదా ఇది.
ఎస్పీ గారి మీటింగ్ తర్వాత చేస్తాను.
నేనే చేస్తాను.
అయ్యా, అప్పుడు అశోక్ గారు కూడా అదే, మీరు టూ ఫిఫ్టీ రూపీస్ పే చేశారంటే మీకు పిన్ను, మీరు వెనక పిన్ను చేయడం, ఆ పిన్ను వరకు కూడా వీలే చేసి ఇచ్చేస్తున్నారు.
ఎస్పీ గారి మీటింగ్ తర్వాత చేస్తాను.
ఓకే, సో చెప్పారు యాభై రూపాయలు అనేది ప్రాబ్లం కాదు. ఎందుకంటే మీరు రెండు సంవత్సరం ముందే కూడా మీరు రెండు వందలు ఇచ్చారు. రెండు సంవత్సరం తర్వాత కూడా అదే రెండు వందలు అంటే వాళ్ళు కూడా కొన్ని కష్టం అవుతాయి కాబట్టి కొంచెం సహకరించి ఆ రెండు వందల యాభై పే చేసి అందరూ చేసుకోండి. మీ మిత్రులు అంటే ఇప్పుడు ఒక ఇక్కడ ఒక వంద మంది ఉన్నారు.
అంతే. నేను మీ మిత్రులు అందరికీ చెప్పాలి, అందరికీ చెప్పేసి మన ఫిబ్రవరి ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో మనకి లాస్ట్ డేట్గా పెట్టుకుంటాం. ఈ వన్ మంత్ లోపలికి ఈ గుంటూరు మాత్రం కాదు, ఈవెన్ తెనాలి, మంగళగిరి ఆ ఏరియాలో కూడా దాన్ని ఇదిని పెడతాము యాక్చువల్లీ. ఓకే, మనం ఒక ఫ్యామిలీ లాగా కలిసి పనిచేస్తాం. అది మీకు ఒక ప్రాబ్లం అంటే నేను నిలబడతాను, మనకు ఒక ప్రాబ్లం అంటే మీరు నిలబడాలి. ఆ రిలేషన్షిప్ ఉండాలన్నది మన ఒక ఆశ యాక్చువల్లీ. అది మనం ముందుకు తీసుకొని వెళ్తాము. ప్రజల మధ్యలో కాన్ఫిడెన్స్ని పెంచుతాము. ఆటో అనేది సేఫ్, ఏ టైం అయినా ఏదైనా ఆటో నడుపుతున్నారో వాళ్ళు కూడా నా ఒక తండ్రిలాగా ఒక సహోదరులాగా వాళ్ళు కూడా భావిస్తున్నట్టు ఒక వాతావరణంని మనం క్రియేట్ చేయాలి. దానికి ఇది ఒక ఫస్ట్ స్టెప్. Okay right. అంటే మీరు కూడా అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, ఆటో ఇన్ఛార్జెస్ చాలా మంది ఉన్నారు, మీరందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చేస్తాము. ఈ ఇదన్నీ కూడా కోఆర్డినేట్ చేసిన ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా ఇవి అన్నీ కూడా కోఆర్డినేట్ చేసి మన ముందుకు వెళ్తున్న మన అశోక్కి, ఇదన్నిటికి కూడా హీరోలా ఉన్న మీరు ఆటో డ్రైవర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మళ్ళీ ఇది నేను సక్సెస్ చేస్తూ అన్ని ఆటో కూడా అయిపోయింది అనేది కూడా మార్చి ఫస్ట్ వీక్లో మనం ప్రకటన కూడా చేయాలి.